నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందామండి. కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. దేవుడు ఆకాశములను, భూమిని మరియు దానిలోని సమస్తమును సృజించాడు. అది మనందరికీ తెలుసు. అలాగే ఆయన నోటి మాట చేతే సమస్తాన్ని సృజించారు. అదే విధముగా నోటి మాట చేతే ఆయన ప్రకృతికి ఆజ్ఞాపించగానే ప్రకృతి ఆయనకు లోబడింది. అందంగా ప్రవహించుతున్న నీటిపై ఒక నావ వెడుతుంది. ఆ నావలో యేసు మరియు ఆయన శిష్యులు గలిలయ సముద్రంపై ప్రయాణిస్తున్నారు. కొద్ది రోజులుగా యేసు బోధించుచు రోగులను స్వస్థపరచుచుండటం వలన ఆయన అలసిపోయి ఉండటం వలన చల్లని గాలులకు ఆయన గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. నావ కొంత దూరం వెళ్ళింది. అకస్మాత్తుగా బలమైన గాలులు వీచడం ప్రారంభమైంది. అలల ఒత్తిడి కూడా పెరగడం ప్రారంభమైంది. పెద్ద తుఫాను వీచడం వలన శిష్యులు భయపడిపోసాగారు. వారు ప్రయాణించుచున్న నావ అలల్లో చిక్కుకొని అటు ఇటు కొట్టుకోసాగారు. నావ పగులుటకు సిద్ధమవుతోంది. పేతురు, యాకోబు మరియు యోహాన్లు ఎన్నో సంవత్సరముల నుండి సముద్రంపై ఉండటం అలవాటు గలవారు. నావను అదుపు చేయడానికి ఎంతగా వారు ప్రయత్నించినా కూడా వారి వల్ల కాలేదు. గొప్ప గాలులు, పొంగుచున్న అలలు వారి ప్రయత్నాలను సఫలం చేయనీయటం లేదు. సముద్రంలో మునిగిపోతామని వారు భయపడిపోతూ, యేసు యేసు మేము చనిపోతున్నాము, మమ్ము రక్షించమని గట్టిగా కేకలు వేశారు. యేసు అలసి నిద్రించుచున్నందున ఏమి జరుగుతున్నదో ఆయనకు తెలియదు. కొందరు శిష్యులు ఆయన నిద్రలేపి, యేసు మేము చనిపోటకు సిద్ధముగా ఉన్నాము, అందువలన నీకు చింత లేదా అని అడిగారు. యేసు నిద్రలేచి గొప్ప గాలి మరియు అలలకు నావ ఊగుచుండుట ఆయన చూచారు. శిష్యులు భయంతో వణికిపోవటం కూడా ఆయన చూశారు. యేసు లేచి గాలిని గద్దించి సముద్రముతో నిమ్మళించమని చెప్పారు. వెంటనే అవి నిమ్మళమయ్యాయి మరియు సముద్రము శాంతించింది. నల్లటి మేఘములు అదృశ్యమైపోయాయి. చల్లటి గాలి వీచుచు మామూలుగా నావ గలిలయ సముద్రంలో సాగిపోసాగింది. అది శిష్యులకు బహు ఆశ్చర్యం కలిగించింది. ఏం మాట్లాడాలో తెలియక వారు ఆశ్చర్యంతో చూస్తూ అలాగే కూర్చుండిపోయారు. బలమైన గాలులు, భయంకరమైన అలలు ఆ నావను ఊపిన స్థితి ఇప్పుడు లేదు. ఓహో, అంత పెద్ద సముద్రము గాలులు కూడా యేసు మాటలకు లోబడుతున్నాయని వారు గమనించినప్పుడు వారు ఎంతగానో ఆశ్చర్యపడ్డారు. గొప్ప తుఫాను మరియు సముద్రము యేసు ఒక మాట చెప్పగా లోబడ్డాయి. పెద్ద గాలులు వీచినప్పుడు గాలి ఆగుము అని నీవు చెప్పినట్లయితే అది ఆగుతుందా? ఆగదు కదా. కానీ యేసుక్రీస్తు ఆగు అని ఆజ్ఞయగానే అవి లోబడ్డాయి. యేసు సృజించారు గనక ఆయనకు లోబడుచున్నవి. అందును బట్టే వీచేగాలులు మరియు భయంకరమైన సముద్రము యేసు మాటలకు లోబడ్డాయి. దేవుడు పైనున్న ఆకాశములను మరియు చూస్తున్న ఈ లోకమును కూడా సృజించారు. వీటిని ఎవరి కొరకు సృజించెనో నీకు నాకు తెలుసు కదా. ఇవన్నీ మన కొరకే సృజించబడ్డాయి. సంతోషంగా మనం జీవించాలని మన కొరకు ఆయన వీటన్నిటినీ సిద్ధపరిచారు. అందును బట్టే వాటన్నిటినీ కలిగి ఉన్న మనము దేవుని విడిచిపెట్టేటి వారముగా ఉండకూడదు కదా. దేవుని అనుసరించేటి వారముగా, ఆయన యొక్క మాటకు లోబడేటి వారముగా జీవించాలి. ఆ విధముగా జీవించినట్లయితే మన అపాయముల నుండి తప్పించగలవాడు మన దేవాది దేవుడైన క్రీస్తేసే. కాబట్టి అట్టి వారముగా మనముందుముగాక. ఆమెన్. హల్లెలూయా.